Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కలేగూర టమాటా కర్రీ. మేమైతే ఈ కూరను కలేగూర అంటాం ఫ్రెండ్స్. మీరు ఏమంటారో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ కర్రీ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా నేను ఒక నాలుగు కట్టల వరకు కలగూరను తీసుకున్నాను. ఇలా ఆకులు ఆకులుగా తెంపి పక్కకు ఉంచుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, టమాటా, కలగూర వీటన్నిటిని మంచిగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లో పక్కకు ఉంచుకున్నాను. తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్రను వేస్తున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఆయిల్లో వేసినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. కర్రీ కూడా ఇలా వెల్లుల్లి రెబ్బలు, జీలకర్రను దంచి వేసుకోవడం వలన రెట్టింపు టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మనం ఇందాక దంచుకున్నాం కదండి వెల్లుల్లి రెబ్బలు, జీలకర్రను, దానిని కూడా వేసేయాలి. వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని, ఆనియన్స్ని వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత ఇలా ఫ్రై అవుతాయి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం లేదండి ఈ కర్రీలో, ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు మనం ఫస్టే దంచి ఆయిల్లో వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. పసుపును ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలను వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కలేగూరను వేసుకుంటున్నాను. కలేగూరను వేసి ఒకసారి మంచిగా కలిపేసి మూత పెట్టి దగ్గరికి అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత మూత తీసి ఒక్కసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ను వేస్తున్నాను. వాటర్ వేయడం వలన డ్రై కాకుండా కొంచెం సూప్ అనేది ఉంటుంది కాబట్టి మనం రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. తర్వాత ఇందులో రుచికి సరిపడేంత సాల్ట్ను వేసుకొని కలిపేసుకోవాలి. మూత పెట్టి పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత మూత తీసి మరొకసారి కలిపేసుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, స్టవ్ పైన నుండి దించేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ కలేగూర టమాటా కర్రీ రెడీ. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you for watching this video.